హలో మావా, ఆర్డర్ చేసిన పది నిమిషాలకి మన రూమ్కి ఆర్డర్ వచ్చేస్తే మనం ఎంత హ్యాపీగా ఉంటామో, ఆ రెస్టారెంట్ ఏంటి, ఆ ఆర్డర్ ఏంటి అనేది ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నా మావా. ఆ రెస్టారెంట్ పేరు వచ్చేసి ఆరా కిచెన్ అండ్ కేఫ్ మావా. మన నెల్లూరులో సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ దగ్గర అయితే ఉంటుంది. నేను దీనిలో సెర్చ్ చేసి మరీ కర్డ్ రైస్ అయితే ఆర్డర్ చేశాను. సిక్స్టీ రూపీస్ కాస్ట్ చేశారు. ఆ సిక్స్టీ రూపీస్కి వీళ్ళైతే ప్యాకింగ్ అయితే చేసి మనకైతే పంపించారు మావా. వేరే లెవెల్ వర్త్ అనిపించింది నాకైతే. వీళ్ళ ప్యాకింగ్ చూస్తే మత్తైతే పోయింది. వీళ్ళు అరవై రూపాయలకి వుడెన్ స్పూన్ ఒకటి, వుడెన్ ఫోర్క్ ఒకటి, అలాగే టిష్యూ పేపరు, స్వీట్ సోంపు, అలాగే ఇంకో బాక్స్లో ఆంధ్ర స్పెషల్ అయిన ఆవకాయ అయితే ఇచ్చారు మావ. నేనైతే ఆ ప్యాకింగ్ తీయడానికే ఫైవ్ మినిట్స్ టైం అయితే పట్టింది మామ. ఎలాగోలా ట్రై చేసి అయితే ప్యాక్ అయితే ఓపెన్ చేశాను. దాంట్లో అయితే వాళ్ళు కర్డ్ రైస్ని గడ్డ పెరుగుతో బాగా మిక్స్ చేసి తాలింపు గింజలతో నూనెలో వేయించి ఆ తాలింపు గింజలు కర్డ్ రైస్ మీద వేసి మనకైతే ఇచ్చారు. నేనైతే ఆవకాయ దాని మీద వేసుకొని ఒక పట్టయితే పట్టాను. టేస్ట్ అరవై రూపాయలకి అదరహో అనిపించింది మావా. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి మావా. మావా, మన ఛానల్ని చూసిన వాళ్ళు లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మావా.